Praise the Lord. ఉపవాసం అనుటకు అర్థమేంటో తెలుసుకుందామా? ఉప అంటే తగ్గి లేదా దగ్గరగా, వాసము అంటే నివసించడం అని అర్థము. ఉ అంటే ఉపేక్షించుకొని, ప అంటే పరీక్షించుకొని, వ అంటే వాక్యముతో, స అంటే సందేశముతో, ము అంటే ముందుకు సాగుట. మరి ఉపవాసం మనం ఏ విధంగా చేయాలి? మీరు ఉపవాసం చేయనప్పుడు ఈ పని భారాలు ఏమీ పెట్టుకోకుండా దేవుని దగ్గర మీ ఆత్మీయ ధ్యానము చేయొచ్చు, ఆయనతో సమయం గడపాలి. దేవుడికి ఇష్టమైన ఉపవాసం ఏంటో తెలుసుకుందామా? దుర్మార్గులు కట్టిన కట్టుడలను విప్పుటయు, కాడిమాను మేకులు విప్పుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు, నీ ఆహారము ఆకలిగొని ఉన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధకులకు నీ ముఖం తిప్పుకోకుండా ఉండుటయు, దిక్కుమాలిన బేదలకు నీ ఇంట్లో చేర్చుకున్నటయు, వస్త్రహీనులు నీ కనబడినప్పుడు నీ వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన.